కాశ్మీర్లోని పహల్గామ్లో టూరిస్టులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ సూళ్లూరుపేట ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద సిపిఎం, సిఐటియు, యూటీఎఫ్, జన విజ్ఞాన వేదిక మరియు రైతు విభాగం ఆధ్వర్యంలో క్యాండిల్ నిరసన నిర్వహించారు.
భారతీయుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరుగుతుంటే భారతీయ నిఘా వ్యవస్థ ఏం చేస్తుందని ప్రశ్నించారు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఉగ్రవాది దాడిని తీవ్రంగా ఖండిస్తున్నారు. మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పౌరుడి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. భారతదేశంలో ఉగ్రవాదుల దాడి జరుగుతుంటే కేంద్ర నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయన్నారు. దేశంలో ఉగ్రవాదాన్ని సమూలంగా నశించేలా కేంద్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పై కార్యక్రమంలో చంద్రశేఖర్, లక్ష్మయ్య, కెఎం సుశీల, జన విజ్ఞాన వేదిక రామ్మూర్తి, రైతు సంఘం అధ్యక్షులు అలేయ, పలు ఉపాధ్యాయులు మరియు జన విజ్ఞాన వేదిక సభ్యులు పాల్గొన్నారు.
ఉగ్రవాదాన్ని నిర్మూలించేదానికి కాశ్మీర్లో ఉన్నటువంటి ఆర్టికల్ని కూడా ఎత్తేస్తున్నాము. కాబట్టి ఉగ్రవాదులు లేరు, ఉగ్రవాదుల్ని సమూలంగా మట్టి పెట్టామని చెప్తున్నారు. కానీ ఉగ్రవాదులను మట్టి పెట్టలేదు, పెంచి పోషిస్తున్నారని చెప్పని కూడా మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ పర్యాటకానికి వెళ్ళినటువంటి టూరిస్టుల్ని వాళ్ళు గైడ్ చేసేటువంటి వాళ్ళు, గుర్రాల్లో తీసుకెళ్ళే వాళ్ళు ఉగ్రవాదుల్ని నిరోధించి వాళ్ళకి తుపాకులు పెరుక్కొని వాళ్ళ పైన ఎదురు తిరిగినటువంటి పరిస్థితి. అందులో కూడా ఆ తిరిగినటువంటి వ్యక్తి కూడా అమరుడయ్యాడు. అందుకని చెప్పని ఎక్కడున్న ఈ ఉగ్రవాదాన్ని సమూలంగా ఏళ్ళతో కూడా కుకుటి వేలతో కూడా పెరికేయాలని చెప్పని, ఈ ఉగ్రవాదాన్ని మొత్తం కూడా నాశనం చేయాలని చెప్పని మనకున్నటువంటి భారతదేశం నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది?
ఈ నిరసన ర్యాలీని, ఈ కొవ్వొత్తి ప్రదర్శన ర్యాలీని ప్రదర్శించడం జరిగింది. కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దారుణ మారణకాండని ముక్త కంఠంతో భారతదేశ ప్రజానీకం అంతా ఖండిస్తూ ఉంది. అయితే పాలకులు దీన్ని కూడా రాజకీయం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఒక మతానికి అంటగట్టడం అనేది జన విజ్ఞాన వేదిక యూటీఎఫ్ సిఐటి తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చర్యల్ని ఉగ్రవాదులు భారతీయులుగానే తీసుకోవాలి, ఒక మతానికి ఆపాదించడం ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు అయిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు అమోఘంగా ఉన్నాయని చెప్పి బాగా ఊదరగొట్టడం వల్ల సామాన్య ప్రజలు, చాలా తక్కువ జీతంతో బతికే వాళ్ళు కూడా టూరిస్ట్ ప్యాకేజీల ద్వారా జమ్మూ కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. మరి ఈ నిఘా వైఫల్యం వల్ల అక్కడ వారు చనిపోవడం, అక్కడున్న వాళ్ళకి స్థానికంగా ఉండేటువంటి ముస్లింలే చాలా పెద్ద ఎత్తున సహకరించడం, వాళ్ళు సహకరించే క్రమంలో ప్రాణాలు పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఏరివేయడానికి దేశ ప్రజానీకం కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటుంది. కానీ ఇదే అదే ప్రయత్నంలో దీనిని రాజకీయం చేయడం అనేదాన్ని జన విజ్ఞాన వేదిక తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. Thank you మిత్రులారా.
మిత్రులారా, ఇరవై రెండవ తేదీ కాశ్మీర్ లోయకు పర్యటన కోసం వెళ్ళినటువంటి కొంతమంది పర్యాటకులను అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు హత్య చేయడం అనేది జరిగింది.
మాట్లాడబాకండి.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ దేశంలో రక్షణ లేకుండా పోయింది. ఉగ్రవాదాన్ని అణిచేశాము, ఉగ్రవాదాన్ని నిర్మూలించాము, ఉగ్రవాదాన్ని భారతదేశంలో లేకుండా చేశామని గొప్పలు చెప్తున్నారు. కానీ అప్పుడప్పుడు ఉగ్రవాదం పడగులిపి కాటేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. భారతదేశంలో ఉండేటటువంటి రక్షణ వ్యవస్థ ఎంత బలహీనంగా ఉందో అర్థం చేసుకోవాలా, నిఘా వ్యవస్థ ఏమైందో అర్థం చేసుకోవాలా. కాబట్టి వెంటనే ప్రభుత్వం నిఘా వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, రక్షణ వ్యవస్థను బలోపేతం చేసుకోవాలా, ఉగ్రవాదాన్ని అణిచేయడానికి అందరినీ కూడగట్టుకోవాలా. ఈరోజు భారతదేశంలో ఉండే నూట నలభై కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈ ఉగ్రవాదం యొక్క చర్యను నిరసిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం దాన్ని గమనించకుండా ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి సోషల్ మీడియా.